దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనము, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు అందిస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే, నీవు నా యొద్దకు వచ్చినట్లయితే నేను బయటకు త్రోసివేయను. ఎవరైతే నా యొద్దకు వస్తారో, నా యొద్దకు వచ్చు వానిని, వచ్చే వాళ్ళనే దేవుడు వారిని ఎంత మాత్రము కూడా ఒక్క క్షణమైన ఒక్క దినమైన ఎప్పుడు మర్చిపోయేవాడు కాదాయన. అంత మాత్రమే కాదు, బయటకు కూడా త్రోసి వేయడు. ఏ ఎందుకు నువ్వు వచ్చావు, వెళ్ళిపో అని చెప్పేవాడు కాదు. మనుషులైతే అలాగా వెళ్ళగొడతా ఉంటారు. మనుషులు పైరూపాన్ని చూసి లక్ష్య పెడతా ఉంటారు. మనుషులు వారి యొక్క స్థితిని స్థాయిని బట్టి మనుషులను లెక్క చేసి, ఓ వీడికి ఇది ఇది అని చెప్పేసి డిసైడ్ చేసుకొని వాళ్ళని పక్కకు వాళ్ళని నెట్టేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవా లాంటి వాడు కాదండి. ఇంకా ఎలా ఉంటారంటే మనుషులు డబ్బును బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, ఇంకా పోతే అందాన్ని బట్టి, ఇంకా పోతే కులాన్ని బట్టి, జాతిని బట్టి, వర్గాన్ని బట్టి రకరకాలుగా అలా ఉంటూ ఇది మా ఎవరిది వాళ్ళనుకుంటూ సపరేట్ సపరేట్ గ్రూపులుగా డివైడ్ అయిపోయి ఉంటా ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నువ్వు నా యొద్దకు వస్తే ఎవరైనా కానీ, నువ్వు ఎవరివైనా కానీ, ఎట్లాంటి వ్యక్తివైనా కానీ, దేవుడు అది చూడండి, నువ్వు నా కుమారుడవు, నా కుమార్తెవి గనక నేను నిన్ను బయటకు త్రోసివేయను. అంతే, that's it, final. నిజంగా నీవు అనేక చోట్లకు వెళ్తూ ఉండొచ్చు. నాతో స్నేహం చేయాలి అని చెప్పేసి నువ్వు అనేకులను పిలుచుకుని ఉండొచ్చు, లేదా వారితో కలిసి ఉండాలని చెప్పేసి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి, స్నేహితులు బంధువుల ఇంటికి వెళ్ళి ఉండొచ్చు. కానీ వాళ్ళు నిన్ను లెక్క చేయకుండా బయటకు త్రోసివేసిన పరిస్థితులు నిన్ను చూసి ఉన్నారేమో. ఎక్కడైనా ప్రోగ్రామ్ వెళ్ళిన, ఫంక్షన్ వెళ్ళిన చోట కూడా నిన్ను త్రోసివేసిన పరిస్థితుల్లో ఉన్నట్టుగా నీతో మాట్లాడుతూ నిన్ను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారేమో. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు లాంటి వాడు ఎంత మాత్రం కాదండి. ఆయన ఎంత మాత్రము త్రోసివేయడట, బయటకు త్రోసివేయడు. చాలా మంది అంటారు, గెట్ అవుట్, నాతో నువ్వు మాట్లాడు, దగ్గర నుంచి నా దగ్గర రావద్దు, నీ ముఖాన్ని చూడను అని చెప్పి బయటకు నెట్టి వేస్తూ ఉంటారు. ఎందుకంటే నా స్థితికి నువ్వు నాతో మాట్లాడేంత వాడి కాదు, నువ్వు నాతో మాట్లాడేంత గొప్పోడి కావు, గొప్పదానవు కాదని చెప్పేసి బయటకు పంపించేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాదేవుడు అందిస్తున్నటువంటి ఈ గొప్ప వాక్యపు వాగ్దాన సందేశాన్ని నీవు విన్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితము ఖచ్చితంగా మార్చబడుతుంది. నువ్వు విన్న నువ్వు ధన్యుడవు. ఎందుకంటే ఆయన ఇస్తున్న వాగ్దానము ఎవరు ఇవ్వలేరు భూమి మీద.
మనుషులందరూ నెట్టివేసేవారు, మనుషులందరూ త్రోసివేసేవారు, మనుషులందరూ సంబంధం లేని విధంగా ఉండేవాళ్ళే. డబ్బున్నంతసేపు వీడు నాకు తెలుసు నాకు తెలుసు అంటారు, డబ్బు లేనప్పుడు వీడెవడో నాకు తెలియదు వెళ్ళిపో అని అంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డ, దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే ఆయనకు వచ్చావని, ఏదో ఆ సహాయాన్ని కోరుతూ ఆయనకు వచ్చావని నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ మనుషులు ఎలా అంటారంటే, ఓ ఇన్నాళ్ళకు నా దగ్గరకు వచ్చావా, నాకు తెలుసురా నువ్వు వస్తావని, ఏదో రోజు కష్టం వస్తుంది నీకు వస్తుంది నాకు తెలుసు, ఇవాళ వచ్చావు కానీ అంతు చూస్తానంటా ఉంటారు. కానీ దేవుడు అంటాడు కాదు బిడ్డ. ఏమంటాడు? అవును బిడ్డ, ఈ రోజైనా వచ్చావా, సంతోషం, నిన్ను ప్రేమిస్తున్నాను బిడ్డ, నీ కష్టం తీసివేస్తాను బిడ్డ, నేను బయట తోసి మనుషుల్లాగా త్రోసివేయను. నీ వాళ్ళు నిన్ను తోసేశారా వెళ్ళిపోమ్మని? ఆఖరికి నేను కట్టుకున్న భర్త, కట్టుకున్నటువంటి భార్య, సొంత తల్లిదండ్రులు, సొంత పిల్లలు నిన్ను త్రోసివేశారా? అయ్యో నా బ్రతుకేంటి అనుకుంటున్నావా? దేవుడే దిక్కు. ఆనాడు యెహోషాపాతు ఏ విధంగా అన్నాడు? నా దిక్కు నీవే, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, తోచట్లేదు, నాకు ఎటు పోవాలో నాకు ఏం అర్థం కావట్లేదు, బలం లేదు, నా శక్తి లేదయ్యా అని దేవుని ఒప్పుకున్నాడు, ప్రార్థన చేశాడు. దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు, గొప్ప జయం ఇచ్చాడు. ఈరోజు నిన్నెందుకు దేవుడు త్రోసివేస్తాను అనుకుంటున్నావు? ఆయన దగ్గరకు ఎవరు వస్తారా అని ఎదురు చూస్తున్న, ప్రయాసపడి భారం మోస్తున్న సమాజం నా దగ్గర రండి అని పిలుస్తున్న దేవుడు త్రోసివేసేవాడితే మాత్రం కాదండి. ఈరోజు ఈ మాట విన నీవు ధన్యుడు కనుక, నా దేవుడిని త్రోసివేయడు. ఇక నుంచి నేను నా దేవుని మందిరానికి వెళ్తాను, ఆయన సన్నిధికి వెళ్తాను, ప్రార్థన చేసుకుంటాను, మోకరిస్తాను, ప్రార్థన చేస్తాను, ఆయన వైపు చూస్తాను, నన్ను దేవుడు నెట్టివేయడు, త్రోసివేయడు, నాకు సహాయం చేసి జవాబిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆశ్చర్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. కనుక ఆయన సన్నిధి వెళ్ళి నేను మేలులు పొందుకుంటాను. ధైర్యంతో ముందు సాగు, ధైర్యంగా ఉండు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. నీ యొద్దకు వచ్చువాని ఎంత మాత్రం బయటకు త్రోసివేయనన్నావు కదా ప్రభు, వందనాలు. మనుషులు ఏదో త్రోసివేస్తారు, వెళ్ళిపోమంటారు, నువ్వెవరినో తెలియదంటారు. కానీ నీవైతే ప్రభువా, నా కుమారుడా, నా కుమార్తె, ఈరోజు నిన్ను ప్రేమిస్తున్నాను అని ప్రభువా మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు ప్రభువా తండ్రి. ఈరోజు మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానం బట్టి నామని స్తుతిస్తున్నాం, కనపరుస్తుంది. ఈ వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చి మీరు ఇచ్చే మేలులు ఆశీర్వదించినట్టుగా సహాయం దయచేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకము తండ్రి. ఆమేన్, ఆమేన్.